వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోరాటం వల్లనే పొగాకు రైతుల కోసం కేంద్రం, రాష్ట్రాలు ప్రభుత్వాలు దిగి వచ్చాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణంలోని ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా ఇన్ఛార్జ్ కారుమూరి నాగేశ్వరరావు, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల, నియోజక పరిధిలోని ఐదు మండలాలకు చెందిన పార్టీ అధ్యక్షులు, భారీ సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అధికారులు ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు.
ఉన్నా లేకపోయినా కూడా, గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా కూడా నాకు సపోర్ట్ చేసి ఎన్ని ఎలక్షన్లు అయినా శివకు అండగా ఉంటామని చెప్పేసి కార్యకర్తలు వర్షాలు పడినా కూడా, ప్రోగ్రాం పోలీసులు అడ్డుకున్నా కూడా ఇంతమంది వచ్చారంటే మీ అభిమానాన్ని ఎప్పుడూ మర్చిపోవాలని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మమ్మల్ని గౌరవించి, అమ్మను గౌరవించి జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు. ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ఈ జిల్లాలో మేమందరం సపోర్ట్ చేసి, అన్న ఎంతో నాయకుల మంది ఈ రాష్ట్రంలో మినిస్టర్ పదవులు తీసుకుని కూడా చాలా మంది వెళ్ళిపోయారు, మా కార్యకర్తలతో పాటు ప్రకాశం జిల్లా కోసం అండగా ఉంటా అని చెప్పి అడిగినప్పుడు నాకు ప్రకాశం జిల్లా జెడ్పీ ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చి నన్ను గౌరవించాడు. ప్రేమ తగ్గదు ఈ శివకు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మోసాలు తెలియజేయడం కోసం బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి హామీలు వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము ధైర్యం సత్తా ఉన్న మగాడు రాష్ట్రంలో ఉన్న ఎవరున్నారు అంటే వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పట్టపగలు కళ్ళబొల్లి మాటలు చెప్పేసి సూపర్ సిక్స్ లాంటి హామీలు ఇచ్చి సుమారుగా నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత మాకు ప్రజలు అవసరం లేదు, రైతులు అవసరం లేదు, రైతులు కష్టాలు పడితే పడండి, సస్తే సావనండి అని చెప్పేసి ప్రజల్ని గాలికి వదిలేసిన వెన్నుపోటు నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. కార్యకర్తలను సపోర్ట్ చేయలేరని చెప్పేసి నానా రకాల ఇబ్బందులు పెట్టేసి మన పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కలబోట్ల మాటలు చెప్తున్నాడు. అయ్యా, మీ కూటములు ఒకటి రెండు మూడు ఎన్ని కూటములు ఏకమైనా జగన్మోహన్ గారిని భూస్థాపితం చేసేది మీ తాతలు ఎవ్వరు వరం తల్లగలరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ఆపలేరు, ఎదుర్కోలేరు. మీ అందరి సపోర్ట్తో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి సభ తెలియజేస్తున్నాం.
మీ ఆశీస్సులు పొందినటువంటి గౌరవనీయులు యువ నాయకుడు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రకాశం జిల్లాను దిక్కు లేదు అనేటటువంటి విధంగా, మేము లేకపోతే ఏంటనే అనిపించేటటువంటి విధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధికారంలో ఉండి అన్ని వసతులను కల్పించుకొని దోపిడీ చేసిన తర్వాత ఈ పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ పార్టీకి మళ్ళా శక్తిని పెంపొందించాలంటే ఒక్క డాక్టర్ శివప్రసాద్ రెడ్డికే సాధ్యం అవుతుందనేటటువంటి విధంగా గుర్తింపు పొందినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి దక్కింది.
మన శివ ప్రకాశం జిల్లాలో అధ్యక్షుడు కాబట్టి ఎనిమిదికి ఎనిమిది మంది గెలిపించుకుంటామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా మన దర్శి నియోజకవర్గం మటుకి మనకి అత్యధిక మెజార్టీ తోటి మనం గెలిపించుకున్నాము. అదేవిధంగా మనం ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా వినీల ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రావని ప్రజలు అండ నీకుండా, అన్నా జగనన్న సీఎం అవుతావు, ఎదురు లేకుండా సీఎం అవుతావు. ఒక రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అందరి అభిమానం గొప్పదని సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఈయన పప్పులు అసలు ఉడకట్లేదు పాపం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చేసి ప్రవేశపెట్టిన పథకాల్ని నేనే ఆలోచన చేసి నా తలలోంచి పుట్టాయని చెప్పి పేరు మార్చి మనల్ని అందరినీ ఏమారుద్దాం అనుకున్నారు. పప్పు ఉడికిందా? యూనిఫామ్లు అన్నారు, పోనీ ఆ పప్పు ఉడికిందా? తెగ ప్రచారాలు చేశారు. ఈ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లలు చెప్తున్నారు, మేడం ఉతుక్కోకుండా వేసుకోవాలంట, ఉతికితే చిరిగిపోతాయంట. ఉతుక్కోకుండా ఎక్కడ వేసుకుంటారు యూనిఫామ్లు? నాకు అర్థం కాదు. పోనీ బ్యాగులు, దానికోసం అసెంబ్లీలో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ తెగ ప్రచారాలు చేశారు. ఆ పప్పు ఉడకలేదు, బ్యాగులు అప్పుడే మూడు ముక్కలు అయిందని చెప్పి పిల్లలందరూ కూడా గోల పెడుతున్నారు, చిరిగిపోయే బ్యాగులు. స్టిక్కర్లు వేశారు. నిజాన్ని స్టిక్కర్లు వేసి దాచగలరా?
స్టిక్కర్లు ఊడిపోయాయి, నిజం బయటపడింది, ఆ పప్పు ఉడకలేదు. ఇలా ఈ రోజున ఎవ్వరూ కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో, భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ ఒకళ్ళకి కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం. ఇక మన మహిళా హోంమంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే, ఏం చేస్తుందమ్మా, రాత్రి బొద్దింకైతే పొద్దున దాన్ని వెంట్రుకని చెప్తారు. అది ఆవిడ పరిస్థితి అలా ఉంది. ఆ ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చలవిడిగా పెరిగిన డ్రగ్స్ దందా అది పెరిగిపోయింది, అసలు జనాలు అల్లాడిపోతున్నారు, క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు. ఇప్పుడు పెరగట్లేదా?
ప్రకాశం జిల్లాలో.